అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి పద్దెనిమిదవ భాగం. రచయిత గీతాంజలి గారు. నీకు ఇక్కడంతా ఓకేనా? అడ్జస్ట్ అవ్వగలుగుతున్నావా అన్నాడు. నాకేం ప్రాబ్లం లేదు అర్జున్ గారు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంది భూమి. మన పెళ్లి జరిగిన సిచ్యువేషన్లో నీ ఇష్టం అడిగే ఛాన్స్ రాలేదు. ఆ తర్వాత నువ్వు సంతోషంగా ఉన్నావని నేను అనుకున్నాను, కానీ నిజంగా నువ్వు నాతో హ్యాపీగా ఉన్నావా అని అన్నాడు అర్జున్. ఐ చుప్, మా ఆయన ఇట్లా నెమ్మదిగా మాట్లాడితే అస్సలు బాలేదు. ఎప్పటిలా బాసీగా ఆర్డర్స్ వేస్తూ అరిస్తేనే పిచ్చి హ్యాండ్సమ్గా ఉంటారు, అలా అయితేనే ఇష్టం నాకు అని కన్ను కొట్టింది భూమి. అవునా అన్నాడు ఇంకాస్త గట్టిగా హత్తుకొని. అని అర్జున్ చేతుల మీద చెయ్యేసి, చాలా హ్యాపీగా ఉన్నాను మీతో, మన ఫ్యామిలీతో. నా కోసం ఆలోచించకండి మీరు. నాకేదైనా ప్రాబ్లం ఉన్నా మీతో చెప్పుకునేంత చనువు కూడా ఉంది నాకు అని అంది భూమి. భూమి నుదుటిన ముద్దు పెట్టి, ఆకలవుతోంది నాకు, ఫ్రెష్ అయి వస్తాను, బ్రేక్ఫాస్ట్ చేద్దామన్నాడు అర్జున్. ఇప్పటికి గుర్తొచ్చిందా తమరికి ఆకలి అని తోసింది అర్జున్ని వాష్రూంలోకి. హలో అమర్ గారు అని అన్నాడు లాయర్. హా లాయర్ గారు చెప్పండి అని అన్నాడు అమర్. అదే నేను మీ కేసు నుండి తప్పుకుంటున్నానండి, అది చెప్పడానికే కాల్ చేశాను అని అన్నాడు లాయర్. What అని అన్నాడు. హలో లాయర్ గారు అంటుంటేనే ఫోన్ కట్ చేశాడు లాయర్. అసహనంగా ఫోన్ నేలకి ఏసి కొట్టాడు అమర్. ఏమైంది అమర్ అంది ఆశ్చర్యంగా వైష్ణవి. అమర్ విసిరేసిన ఫోన్ కింద పడకుండా క్యాచ్ చేసి వాట్ అంది అమర్ వైపే చూస్తూ. నథింగ్ అన్నాడు అమర్ చాలా వరకు ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటూ. ఫోన్ తీసుకెళ్లి అమర్ పక్కన బెడ్ టేబుల్ మీద పెట్టి, ఆవేశం ఆలోచనలను చంపేస్తుంది అమర్, థింక్ వైస్లీ అంది చిన్నగా. ఆవేశం కాకపోతే ఇంకేం వస్తుంది? బంధువులే రాబందుల్లా పీక్కు తింటుంటే ఇంకా ఎంతకాలం సాధిస్తారో ఇలా అనుకున్నాడు అమర్. కాఫీ అంది దీర్ఘాలోచనలో ఉన్న అమర్ని చూస్తూ. స్ట్రాంగ్ అండ్ అంటుంటే వితౌట్ షుగర్ అంతేగా, నీ ఇష్టాలు ఏం మారలేదు అమర్, కాలేజ్ లాగానే ఉన్నావు నువ్వు అని అంది నవ్వుతూ. కనీసం నేను అపీరెన్స్లో అయినా చేంజ్ అయ్యాను, కానీ నువ్వైతే సేమ్ కాలేజ్లో ఉన్నట్టే ఉన్నావు. ఏమైనా అమృతం తింటున్నావా ఏజ్ పెరగకుండా అన్నాడు నవ్వుతూ. అమృతం ఉంటే నీకు కూడా ఒక కప్పిస్తాలే, ఇలానే ఉండిపోదు జీవితాంతం కాలేజ్ అమర్లాగా మా అమ్మాయిలని వెనక తిప్పుకుంటూ అని అంది. వెనక తిరిగే అమ్మాయిలు దేనికి వైష్ణవి మనకి? మన వెనుక నుంచునే అమ్మాయి కావాలి, కష్టం వచ్చినా చెయ్యి పట్టుకొని విడవని అమ్మాయి కావాలి, బాధ్యతల్లో పాలు పంచుకునే అమ్మాయి కావాలి. కానీ అయినా ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఇంట్రెస్ట్ నాకు లేదు బాబు అన్నాడు అమర్. ఓయ్ ఇప్పుడు కాక ఇంకెప్పుడు, ఇప్పటికే ఇరవై ఏడు నాకు అంది వైష్ణవి వెంటనే. వాట్ అన్నాడు అమర్ ఆశ్చర్యంగా. I mean నాకు ఇరవై ఏడేళ్ళంటే నీకు అంతే కదా, లేట్ అవుతోంది పెళ్లి త్వరగా చేసుకో అంటున్నాను అంతే అంది. చేసుకోవచ్చులే, ఇప్పుడంత తొందర ఏముంది, కెరీర్ మీద వర్క్ చేయాలి స్ట్రాంగ్గా. అది మీ అన్నయ్య కంపెనీతో టైఅప్ కాబట్టి నీ మొహం చూసి ఆయనేం అనడం లేదు, కానీ మనం చేస్తున్న వర్క్కి ఇంకొక కంపెనీ వాళ్ళైతే పెనాల్టీ కింద ఆస్తులు అడుగుతారన్నాడు అమర్.
సిచ్యువేషన్స్ అలా వస్తే నువ్వైనా నేనైనా ఏం చేస్తాం చెప్పు. అన్నీ బాగుంటే నువ్వెంత వర్క్ చేయగలవో తెలుసు కాబట్టే మా అన్నయ్య మన కంపెనీలో ఇన్వెస్ట్ చేశాడు. నేనేదో రిఫర్ చేశానని కాదు. And it's completely because of your talent Amar అని అంది. కనీసం ఆ ఫైల్స్ ఇక్కడికి తెప్పించి ఉంచు వైష్ణవి, కుదిరినప్పుడు నేను ఇక్కడ నుండే వర్క్ చేస్తానన్నాడు అమర్. ఏం అవసరం లేదు, అంతా నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా. మనం వేస వేయాల్సిన ఫస్ట్ టెండర్కి ఇంకా చాలా టైమే ఉంది. మిగిలిన బేసిక్ యాక్టివిటీస్ అన్నీ కూడా నేను చూసుకుంటాను. నువ్వు రెస్ట్ తీసుకొని త్వరగా రిటర్న్ బ్యాక్ అయిపోతే we will rock it Amar అని అంది వైష్ణవి చిరునవ్వుతో. అన్నాడు అమర్. అర్జున్కి దోశలు వేస్తూ నించుంది భూమి కిచెన్లో. స్నానం చేసి నైట్ ట్రాక్ వేసుకొని బయటకు వచ్చేసరికి కిచెన్ నుండి అర్జున్ని చూసి చిన్న స్మైల్ ఇచ్చింది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని మెయిడ్స్ ఎవరు లేరా అన్నాడు అర్జున్. రంగి వాళ్ళ ఊరెళ్ళింది. మిగతా వాళ్ళని నేనే కిచెన్లో హెల్ప్ అక్కర్లేదని గార్డెన్లోకి వెళ్ళమని చెప్పానంది భూమి. ఒక్కతివే ఉన్నావా అయితే అన్నాడు అర్జున్ కిచెన్లోకి వెళ్తూ. ఇక్కడ పొగ, మీరు డైనింగ్ హాల్లోనే ఉండండి అంది భూమి. నువ్వు ఇక్కడే ఉన్నావుగా అన్నాడు అర్జున్ కిచెన్ గట్టు మీద ఎగిరి కూర్చొని. హహా నాకు అలవాటు స్వామి అంది. నాకు అలవాటు అవుతుందిలే ఇక మీద అని కిచెన్ అంతా పరికించి చూస్తున్నాడు అర్జున్. ఏంటి ఏదో గ్రహానికి వచ్చినట్టుగా అలా చూస్తున్నారు అని ప్లేట్లో దోశ వేసి చట్నీతో పాటిచ్చింది. మా ఇంట్లో కిచెన్ ఇలా ఉంటుందని నాకు కూడా ఈరోజే తెలిసిందన్నాడు అర్జున్ ప్లేట్ తీసుకొని. What are you serious Arjun గారు, నిజంగా మీరెప్పుడు కిచెన్లోకే రాలేదా అని అంది. నో అని దోశని తుంచి భూమికి పెట్టాడు అర్జున్. నేను తింటాను, ఫస్ట్ మీరు తినండి అంది భూమి. పర్వాలేదు తిను అన్నాడు. ఉక్కపోస్తుందా మీకు అని అడిగింది పైట చెంగుతో అర్జున్ మొహం మీద సుతారంగా తుడుస్తూ. నచ్చింది అర్జున్కి ఆ ఫీల్. ఆ క్షణాన్ని అలా ఫీల్ అవుతూ చూస్తూ ఉన్నాడు భూమి మొహాన్ని. ఏంటి అంతలా చూస్తున్నారు, పిచ్చిదానిలా ఉన్నానా అంది నవ్వుతూ. డౌటా? ఇందాకే ఎర్రగడ్డ హాస్పిటల్ వాళ్ళకి ఫోన్ చేశాను. రెండు బెడ్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయట. నువ్వేం వర్రీ అవ్వకు, వీఐపీ కోటాలో అయినా నీకు ఇప్పిస్తాను అని భూమి నడుం చుట్టూ చేతులేసి దగ్గరగా లాగాడు అర్జున్. అర్జున్ మెడ చుట్టూ చేతులేసి మీరు కూడా ఇంకొక బెడ్ తీసుకోండి, అక్కడే పెట్టుకుందాం మన కాపురం అని భూమి కళ్ళెగరేసింది. కాఫీ కప్ ఇవ్వమంటే వణికిపోయేదానివి ఇప్పుడు చూడు ఎన్ని మాటలు నేర్చావో అన్నాడు. ఆ మాట వినగానే తనకి కూడా వాళ్ళ పెళ్లి జరిగిన మొదటి రోజులు గుర్తొచ్చాయి. అప్పట్లో నాకు తెలియదు కదా మీరింత మంచి వాళ్ళని అంది అర్జున్ వైపు తిరిగి. ఇప్పుడు తెలిసిందన్నమాట అన్నాడు అర్జున్ అవును అన్నట్టు నిలువుగా తలూపింది భూమి. మీకు ఒక సీక్రెట్ చెప్పనా? నేనైతే ఈ డబ్బున్న వాళ్ళంటే హిందీ సీరియల్స్లో చూపించినట్టుంటారేమో, రోజు సూట్స్ వేసుకొని తిరుగుతారేమో, పార్టీస్, పబ్స్, డ్రగ్స్ అని ఏవేవో అనుకున్నాను. మిమ్మల్ని చూశాకే తెలిసింది అదంతా ఫేక్ అని నవ్వింది భూమి. అమాయకంగా ఉన్న వాళ్ళు కూడా చాలా ముద్దుగా ఉంటారని, వాళ్ళ అమాయకత్వంలో కూడా అట్రాక్టివ్నెస్ ఉంటుందని భూమిని చూసిన ప్రతిసారి అనుకుంటూనే తనతో మళ్ళీ మళ్ళీ ప్రేమలో పడుతూ ఉంటాడు అర్జున్. అదేం హాబీనో అతని మనసుకి. అసలు నీకు ఆ సీరియల్స్ ఎవడు అలవాటు చేశాడు అని అడిగాడు అర్జున్. మా ఇంటి పక్కన ఒక బామ్మ ఉండేది. మామయ్య కాలేజీలో ఉండేటప్పుడు రావడానికి లేట్ అయితే ఆవిడ మా ఇంట్లో ఉండేది. అప్పుడు ఆవిడ చూస్తే నేను కూడా ఆవిడతో పాటుగా చూసేదాన్నని కళ్ళు రెండు చక్రాల్లా తిప్పుతూ చెప్పింది. ఈసారి మీ ఇంటి వైపు వెళ్ళినప్పుడు ఆవిడ్ని కలవాలి ముందు. నీ వెధవ అలవాట్లన్నిటికీ ఆవిడే కారణంలా ఉంది అన్నాడు అర్జున్. ఆవిడెక్కడుంది? అదెప్పుడో వెళ్ళిపోయింది తాత దగ్గరికి అంది భూమి. తాత ఎక్కడున్నాడు? అర్జున్ అర్థం కాక అడిగాడు. ఆకాశంలో అని అంది భూమి నవ్వుతూ. ఈడియట్ అని ముద్దుగా కసిరి దగ్గరకు లాక్కున్నాడు భూమిని. కాఫీ ఇవ్వనా? పడుకుంటారా అంది భూమి. పడుకుంటాను, ఈరోజు ఆఫీస్కి వెళ్ళనింకా అని అన్నాడు అర్జున్. అవునా అంది ఆశ్చర్యంగా. అన్నాడు అర్జున్. అయితే నేను కూడా జాను వదినకి చెప్పేస్తానులేండి, ఈరోజు మీతో పాటే ఇంట్లోనే అని అంది భూమి. ఇంపార్టెంట్ ఏమైనా ఉంటే చూసుకొని రా పర్వాలేదు అని అన్నాడు అర్జున్. ఏం లేవు అర్జున్ గారు, మీకు ఒక విషయం తెలుసా? ఆ రెస్టారెంట్ కంప్లీట్ అయ్యాక సిటీలోనే one of the best restaurant అవుతుంది అది. మీలానే ముందు చూపు ఎక్కువ జాను వదినకు కూడా. పర్ఫెక్ట్ ప్లానింగ్ చేస్తోంది అంది చిన్నపిల్లలా సంబరపడుతూ. జాను నువ్వు చాలా బాగా ఆర్గనైజ్ చేస్తున్నావని అంది అన్నాడు అర్జున్. అంత లేదు నాకు, ఏవో నాకు తెలిసిన బేసిక్ ఐడియాస్ ఇస్తున్నాను అంతే. అది తన హంబుల్నెస్ అని అంది భూమి. ఆ ప్రాజెక్ట్ ఒకటి రివ్యూ చేయాలనుకున్నాడు అర్జున్. బెడ్ రెస్ట్గా అనుకుని కళ్ళు మూసుకొని పడుకున్నాడు అర్జున్. జానుకి ఇన్ఫో ఇచ్చేసి మీదకు వచ్చి పడుకున్న అర్జున్ని డిస్టర్బ్ చేయకుండా చిన్నగా కూడా శబ్దం చేయకుండా లోపలికి వచ్చి అర్జున్ గుండెల మీద తలపెట్టుకొని చుట్టూ ఒక చెయ్యేసి కళ్ళు మూసుకుంది భూమి. నెమ్మదిగా కళ్ళు తెరిచిన అర్జున్కి తన చేతుల్లో వెచ్చగా తగులుతున్న భూమిని చూడగానే ముద్దొచ్చింది చాలా. పడుకుంటే చాలా అందంగా ఉంటావు నువ్వు, అలా చూడాలని అనిపిస్తోంది. వినిపించదని తెలిసే చిన్నగా చెప్పి నుదుటన ముద్దు పెట్టాడు అర్జున్. కొంచెం కదిలి మళ్ళీ పడుకుంది భూమి నిద్రపోతూ అని నవ్వుకుంటూ ఫ్రెష్ అయి వచ్చాడు వెళ్ళి. అప్పటికే లేచి టీవీ చూస్తోంది భూమి. అర్జున్ గారు సినిమాకి వెళ్దామా మనం అని అడిగింది సడన్గా. ఏంటి బయట థియేటర్కా అన్నాడు అర్జున్. అవును అన్నట్లుగా తలూపి నా ఫేవరెట్ హీరో సినిమా రిలీజ్ అవుతోందంది బొంగుమూతి పెట్టి. తన బుగ్గలు నెమ్మదిగా నొక్కి ఇంట్లో యాంఫీ థియేటర్ ఉందిగా, అక్కడ షో వేయిస్తాను చూద్దాం అన్నాడు అర్జున్. వద్దు బయటికి వెళ్దాం, ఇంట్లో అయితే అంత ఎంజాయ్మెంట్ రాదు, ఈలలు గోలలు కేకల మధ్యలో చూస్తే నా స్వామిరంగా అని అంది భూమి కళ్ళు మతాబుల్లా వెలిగిస్తూ. నో చెప్పలేకపోయాడు అంత ముద్దుగా అడుగుతుంటే. కానీ తనతో కలిసి వెళ్తే బయట అందరూ గుర్తుపట్టి ప్రైవసీ లేకుండా చేస్తారని ఆలోచిస్తున్నాడు అర్జున్. తీసుకెళ్ళొచ్చుగా అంది భూమి. సిటీలో అంటే కష్టం.
అవుట్ స్కర్ట్స్లో ఏదైనా థియేటర్కి వెళ్దాం అన్నాడు అర్జున్. నాకు డబుల్ ఓకే అని ఆనందంగా తయారైంది భూమి. సిటీ అవుట్స్కర్ట్స్ దాటి వెళ్తుంటే మధ్యలో కారు ఆపి జొన్న పొత్తులు కొనుక్కుంటోంది భూమి. ఏదో పని మీద హైదరాబాద్ వెళ్తున్న సందీప్ కూడా అప్పుడే చూశాడు భూమిని. భూమిని చూసిన తన కళ్ళని తనే నమ్మలేకపోయాడు. రాధిక అన్నాడు సందీప్ అప్రయత్నంగా. మీకు కూడా కావాలా? కార్ డోర్ మీద తట్టి అడిగింది భూమి. వద్దు అన్నాడు అర్జున్. ఒకటివ్వండి, బాగా ఎర్రగా కాల్చి అంది భూమి. కార్ యూటర్న్ చేసి ఔటర్ రింగ్ రోడ్ వైపు తిప్పేలోపుగా భూమి కార్లోకి వెళ్ళిపోవడం, అర్జున్ కార్ స్టార్ట్ చేసేయడం, మెరుపు వేగంతో కార్ అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగిపోయింది. నో నో అని స్టీరింగ్ మీద ఒక్కటేసి అర్జున్ కార్ నెంబర్ ప్లేట్కి ఫోటో తీసుకున్నాడు సందీప్. జొన్నపొత్తు నుండి ఒక్కొక్కటి ఒలిచి అర్జున్కి ఇస్తూ తను కూడా తింటోంది భూమి. ఇలా కూడా తింటారా ఎవరైనా? ఆశ్చర్యంగా అడిగాడు. ఏమో, నాకు ఇదే అలవాటు, మా అమ్మ కూడా ఇలానే తినేదంట అంది భూమి సంబరంగా. అన్నాడు అర్జున్. మీకు విషయం తెలుసా, నేను సేమ్ మా అమ్మలానే ఉంటాను, మా అమ్మ పోలికలే నావన్నీ అని కళ్ళు చేతులు రిధంలో తిప్పుతూ చెప్పింది భూమి. నీకు మీ అమ్మగారు ఎలా ఉంటారో గుర్తుందా అన్నాడు అర్జున్. బేసిక్గా లేదు, బట్ అమ్మ ఫోటో చూసినప్పుడు గుర్తొస్తుంది. మా అమ్మకి చాలా పెద్ద జడ ఉండేది అర్జున్ గారు. మా నాన్న అమ్మతో లవ్లో పడింది ఆ జడ చూసే అంట తెలుసా అని అంది భూమి. మాటల మధ్యలో థియేటర్కి చేరుకున్నారిద్దరు. ముందే ఓనర్తో మాట్లాడడం వల్ల పైన సీటింగ్స్ బుక్ చేయకుండా లాక్ చేసి ఓన్లీ కింద సీట్స్ మాత్రమే సేల్కి పెట్టారు. పైన అర్జున్, భూమి మాత్రమే ఉన్నారు. భూమి చూడాలి అనుకున్నట్టుగా జనాల మధ్యలో సినిమా చూసినట్టుగా ఉంటుందని, అర్జున్ ప్రైవసీ కూడా డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుందని పాప్కార్న్, కూల్ డ్రింక్స్ ఇంకా అక్కడ దొరికే స్నాక్స్ అన్నీ ముందే సర్వ్ చేసి ఉండడంతో వాటిని తింటూ సినిమా చూడటంలో బిజీగా మునిగిపోయింది భూమి పాప. ఎంత అంటే తన పక్కనే ఉన్న అర్జున్ని మర్చిపోయేంత. పరమ బోరింగ్ సినిమాని అంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్న భూమి వైపు ఒక నిట్టూర్పు విడిచి తన ఫోన్ ఓపెన్ చేసి వస్తున్న మెయిల్స్కి రిప్లై ఇస్తూ కూర్చున్నాడు అర్జున్. వర్క్ చేస్తున్న తనని డిస్టర్బ్ చేసింది ఒక ఈల సౌండ్. అబ్బా, ఇప్పుడు ఎవరిది అని విసుగ్గా చూశాడు అర్జున్ కళ్ళెత్తి. సీట్ మీద నించొని నోట్లో వేలు పెట్టి ఈలలు వేస్తున్న భూమిని ఆశ్చర్యంగా చూస్తూ ఏయ్ బుచ్చి అన్నాడు అర్జున్. ఒక కన్ను మూసి అర్జున్ వైపు చూసి సారీ అని అంది భూమి క్యూట్గా. ఇంకా ఆశ్చర్యం వీడని కళ్ళతో చూస్తున్న అర్జున్నే భయంగా చూసి I'm sorry అని అంది భూమి, తనకి కోపం వచ్చిందేమో అని. సారీ దేనికి చెప్పిందో అర్థం కాలేదు కానీ చాపలా ముడిచిన పెదవుల్ని అందుకోమని, వయసు తొందర పెడుతుంటే ఆగమని బుద్ధి గోల చేసేస్తోంది అర్జున్కి. భూమి మెడ వెనుకగా తల మీద చెయ్యేసి ముందుకు లాగి నుదుటన ముద్దు పెట్టాడు అర్జున్. ఆశ్చర్యంగా కళ్ళని అలానే వదిలేసి చూస్తోంది అర్జున్ వైపు. ఎప్పటికీ అర్థం కాని అతని ప్రవర్తనని ఆశ్చర్యంగా చూస్తున్న కళ్ళ మీద కూడా చిరు ముద్దిచ్చి చాలా ముద్దొస్తున్నావు నువ్వు అని అన్నాడు అర్జున్. సిగ్గుతో ముడుచుకుపోయి బెదురుతున్న కళ్ళతో చూసి రెప్పలు వాల్చేసింది భూమి. సినిమా చూడు, నన్ను తీరిగ్గా ఇంటికి వెళ్ళాక చూడొచ్చులే అన్నాడు అర్జున్.
అంది ఇంకా సిగ్గుపడుతూనే. వివాహ భోజనంబు పాటలో లాగా వరుసగా ఫుడ్ ఐటమ్స్ వస్తూనే ఉన్నాయి. వాటిని కంప్లీట్ చేసే పనిలో పడింది భూమి పాప. సినిమా అయ్యేలోపు బొజ్జలో చాలా పడిపోయి వదిలేస్తే అక్కడే పడుకుండిపోయేంత బద్ధకంగా తయారయ్యింది భూమి. మరీ అంత నచ్చేసిందా? సినిమా అయిపోయినా కదలడం లేదు అన్నాడు అర్జున్ టైటిల్ కార్డ్స్ పడుతున్నా లేవకుండా కూర్చున్న భూమి వైపే అసహనంగా చూస్తూ. లేవలేను, చాలా ఎక్కువ తినేశాను అంది భుక్తాయాసంతో. గుర్రున భూమి వైపు చూడగానే నిజంగా నిజం అంది భూమి తనని రెండు చేతుల్లో ఎత్తుకోగానే. అర్జున్ మెడ చుట్టూ చేతులేసి ఇందుకే ఇష్టం నాకు మీరంటే అని అంది భూమి. దేనికి? మోసుకొని తిప్పుతాను అనా అన్నాడు అర్జున్. కాదు, అర్థం చేసుకుంటారని అని ముసిముసిగా నవ్వింది. తనని కారులో కూర్చోపెట్టి మళ్ళీ ఇలాంటి చెత్త సినిమాలకు తీసుకొస్తే మోసుకొని తిప్పడం కాదు, మూసీ నదిలో పడేస్తాను సీరియస్గా చెప్పి సీట్ బెల్ట్ పెట్టాడు అర్జున్. మూతి ముప్పై వంకర్లు తిప్పి మొహం తిప్పేసింది ఉక్రోషంగా. బావా, నేను నీకు ఒక కార్ నెంబర్ పంపించాను కదా, ఆ కార్ డీటెయిల్స్ కనుక్కో, చాలా అర్జెంట్ అన్నాడు సందీప్. ఎవరిదిరా ఇప్పుడు ఆ కార్ డీటెయిల్స్ ఎందుకు నీకు అని అన్నాడు రాజనాథం. రాధిక కూతురు బతికే ఉంది, నేను తనను చూశాను అన్నాడు సందీప్. రేయ్, రాత్రి అవ్వకుండానే క్వార్టర్ వేశావా ఏంటి? ఇరవై ఏళ్ల క్రితం పోయిన దాన్ని నువ్వెలా చూస్తావురా అన్నాడు విసుగ్గా. అది చనిపోలేదు, నేను నా కళ్ళతో చూశానన్నాడు సందీప్. అయినా పుట్టినప్పుడు ఎప్పుడో చూసిన దాన్ని ఎలా గుర్తుపడతావు నువ్వు? ఆడపిల్లలు ఈరోజు ఉన్నట్టు రేపు ఉండరు, నువ్వు భ్రమపడుతున్నావన్నాడు రాజనాథం. బావా ప్లీజ్ నన్ను విసిగించకు, నేను ప్రేమించిన మనిషిని నేను చూస్తే గుర్తుపట్టలేనా? అవి అచ్చంగా నా రాధిక పోలికలే, ఆ కళ్ళు, ముక్కు, జడ అన్నాడు సందీప్. నా రాధిక అంట అని గొనిగి పంపిస్తాను ఆగు అన్నాడు రాజనాథం. అరగంటలో అర్జున్కి సంబంధించిన డీటెయిల్స్ని పెట్టి సందీప్కి ఫోన్ చేశాడు రాజనాథం. రేయ్, ఆ కారు ఎవరిదో తెలుసా? ప్రతాప్ వర్మ గారిది, సౌత్ ఇండియాలోనే నెంబర్ వన్ బిజినెస్ మ్యాన్. అలాంటిది వాళ్ళ కారులో వెళ్ళడం చూశానంటావేంట్రా అని తలకొట్టుకున్నాడు. వాళ్ళ ఇంట్లో ఎవరెవరుంటారన్నాడు సందీప్ ఇంకా అనుమానంగా. అతను, వాళ్ళ ఆవిడ, వాళ్ళ ఒకే ఒక కొడుకు, అతని భార్య అన్నాడు రాజనాథం. అతని భార్య ఎవరు అని అన్నాడు. వాళ్ళ ఫ్రెండ్ కూతురు అంటరా బాబు, ఎందుకు నీకు అవన్నీ? అందులో నువ్వు చెప్పిన మనిషి లే, ఓకేనా అని అన్నాడు రాజనాథం. కథ ఇంకా ఉంది. మరి భూమి తన తల్లిలాగే ఉంది కాబట్టి సందీప్ భూమిని చూడగానే గుర్తుపట్టాడు. ఇప్పుడు అర్జున్ డీటెయిల్స్ కూడా మొత్తం రాజనాథం అందించాడు. మరి సందీప్ రాజనాథంల వల్ల అమర్కే కాకుండా ఇప్పుడు భూమికి కూడా ప్రమాదం పొంచి ఉందా? మరి భూమిని ఈ ప్రమాదం నుంచి అర్జున్ ఎలా కాపాడుకోనున్నాడు? అలాగే అర్జున్ తనని ముందు నుంచి ప్రేమిస్తున్న విషయం భూమితో చెప్తాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.